న్యూట్రిషన్ క్లబ్లకి వెళ్ళి మోసపోయే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుందండి. సో నాకు వచ్చే కాల్స్ వర్ణనాతీతం అనమాట. చాలా అంటే చాలా ఇరిటేట్ అయిపోతున్నాను. సో ఎంత క్లియర్గా చెప్పినా మళ్ళీ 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 అడుగుతున్నారు. సో ఎందుకు అంత అన్ఎడ్యుకేటెడ్ లాగా, సో మైండ్ లేకుండా మినిమంలో మినిమం ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎందుకు మళ్ళీ కాల్ చేసి బాధపడుతున్నారో, కంప్లైంట్స్ ఇస్తున్నారో ఆల్రెడీ నాకు చాలా ఇరిటేషన్ వచ్చిందండి. నేను కొంతవరకు చాలా వరకు కాల్స్ నేను రిసీవ్ చేసుకోవట్లేదు because of same issue, same subject, same complaint అనమాట. అవే రిపీటెడ్ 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 వస్తున్నాయి. సో ఆల్రెడీ I mention అండి, ఇంకా నేను దీని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఆల్రెడీ ఎథిక్స్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది, ఆ నెంబర్ కూడా నేను షేర్ చేశాను. ఆ వీడియో చూడకపోతే చూడండి. ఆ వీడియోలో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఏ కంప్లైంట్స్ అయితే ఇస్తున్నారో, మీరు ఏదైతే లాస్ అయ్యారో, మీరు ఎవరి మీద అయితే కంప్లైంట్ రేస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ మీద రేస్ చేయండి. నాకు చెప్తే ఉపయోగం ఏమీ ఉండదు. సో మీకు మీరే లాస్ అయ్యారు కాబట్టి మీకు మీరే దాన్ని మళ్ళీ కంప్లైంట్ అనేది రేస్ చేసుకొని దాని నుంచి ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవాల్సిన బాధ్యత, రెస్పాన్సిబుల్ అది మీదే ఉందండి. సో ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఓవర్కే చేస్తున్నారు. సో అది ఇంకా ఏం చేయలేమండి. అది ఎలా అంటే అసలు ఇంకా నాకు మాటల్లో కూడా చెప్పబుద్ధి కావట్లేదు అనమాట. సో మరీ టార్చర్ పెట్టేస్తున్నారంట. ఎందుకండి అంత టార్చర్ నాకు అర్థం కాదు. బిజినెస్ చేసుకోవచ్చు కానీ ఇంత వరస్ట్గా బిజినెస్ చేయాల్సినంత అవసరం ఏముంటుంది? సో మీకు ఫ్యామిలీ ఉంది, మీకు పిల్లలు ఉన్నారు. సో ఒకళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళి మళ్ళీ మనం ఎంటర్ అయ్యి ఆ వాళ్ళని ఏడిపించి వాళ్ళ ఏడుపులు తగిలి మీకు, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి ఎందుకు అట్లా మీరు భారం అవుతున్నారో I did not understand. So చాలా ఇదిగా బిహేవ్ చేస్తున్నారంట, తక్కువ చేసి మాట్లాడుతున్నారంట, డీగ్రేడ్ చేసి మాట్లాడుతున్నారంట. ఇవి ఎక్కడా దొరకవు, మా దగ్గరే కొనుక్కోవాలి, మేమే ఇస్తాం, కంపెనీ మాదే, మేము తప్పితే ఇంకెవరు అమ్మరు దీన్ని, మా దగ్గరే దొరుకుతాయి, ఇక్కడికి వచ్చే తాగాలి మీరు, ఇక్కడికి వచ్చే న్యూట్రిషన్ తీసుకోవాలి, ఇక్కడికి వచ్చే షేక్ తాగాలి. సో అసలు చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారంట అండి. ఒక ఐడి ఇవ్వమంటే ఇవ్వరంట, డబ్బులు కట్టమంటారంట, కనీసం ఇద్దరు ఐదుగురిని జాయిన్ చేయమంటారంట, జాయిన్ చేస్తేనే వాళ్ళని ఒక మంచిగా చూస్తున్నారంట, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారంట. మాకేమైనా పెడుతున్నారా, మీకోసం మీరు పెట్టుకుంటున్నారు, మీ ఆరోగ్యం కోసం మీరు పెట్టుకుంటున్నారు, మాకేదో పెట్టినట్టు మాట్లాడతారేంటి, ఇష్టం ఉంటేనండి, కష్టమైతే మానేయండి. వెళ్ళే వాళ్ళకి ఎలాగో బుద్ధి లేదనుకోండి, అది వేరే విషయం అంటున్నారంట, అలా మాట్లాడుతున్నారంట. ఇంకా ఐడి ఇంకోటి ఏంటంటే ఐడి ఇస్తా, ఐడి ఇవ్వక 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 ఎన్నోసార్లు అడిగితే ఐడి ఇచ్చిన తర్వాత ఆర్డర్ పెట్టారా, ఆర్డర్ పెట్టారా, ఆర్డర్ పెట్టాలి, లేకపోతే క్యాన్సిల్ అయిపోద్ది, ఫైన్లు పడతాయి, ఫైన్లు అంట కొత్తగా బాబోయ్, ఫైన్లు పడిపోతాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవాలి, లేకపోతే చాలా జిఎస్టీ ఇది అవ్వాలి, జిఎస్టీ కట్టాల్సి వచ్చింది, కంపెనీ వాళ్ళు ఊరుకోరు, అది ఇది అని చెప్పి చాలా బెదిరించి అసలు వాళ్ళు ఒక ఆట ఆడుకుంటున్నారండి పాపం. ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోని వాళ్ళు ఉన్నారు. చదువుకోని వాళ్ళకంటారా పాపం ఎలాగో తెలియదు, ఆల్రెడీ చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకండి ఇలా చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. సో ఆ వెల్నెస్ కోచ్లు అట్లాగే ఉన్నారు, మీరు అట్లాగే ఉన్నారు, ఎందుకు అట్లాగా చేసుకున్నా నాకేం అర్థం కావట్లేదు. ఇంకా అసలు ఇంకొకళ్ళు అయితే ఆ డైట్ కూడా సరిగ్గా చెప్పరంట, ఏం తింటున్నారో ఏంటో కూడా పట్టించుకోరంట. అసలు మొన్న ఒకళ్ళు చేశారండి, అసలు వాళ్ళు చెప్పారు, నాకు భలే నవ్వొచ్చింది. అన్నం మధ్యాహ్నం మీల్ ప్లేట్లో అంట అన్నం ఒక స్పూనేనంట, అన్నం ఒక రెండు ఏదో ఇంతే చెప్పిందండి, అన్నం ఒక 2 గెరిట్లు అన్నం అంట అంతే. తర్వాత ఆయిల్ లేకుండా, ఉప్పు కారం లేకుండా వండుకొని తినమన్నారంట. ఉప్పు కారం నూనె ఏమీ లేకుండా ఆ ప్లెయిన్గా వండుకొని తినమన్నారంట. నేను అన్నాను ఫస్ట్ వాళ్ళకి పెట్టండి, ఆ తర్వాత మీరు తినండి వాళ్ళు తిన్నాక అని అన్నాను నేను. అంత నవ్వొచ్చిందండి అసలు, తల కొట్టుకోవడం తప్పితే నేనేం చేయట్లా. వాళ్ళు చెప్పేదాన్ని నాకు అంత నవ్వు వస్తుంది. కాల్స్ లిఫ్ట్ చేయకూడదు అనుకుంటా, బట్ అందులో ఎవరు దేనికోసం చేస్తున్నారో కూడా తెలియాలి కదా, అందుకోసం లిఫ్ట్ చేస్తున్నా. లిఫ్ట్ చేసిన పాపానికి ఇవన్నీ వినాల్సి వస్తుంది. ఓ my God. And కొంతమంది ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పమంటారంట, చెప్పగానే ఓకే ఇది వాడండి, ఇది వాడండి, ఇది వాడండి అని ఒక 6-7 రకాలు ఇచ్చేస్తున్నారంట. 6-7 రకాలు ఎందుకండి అసలు అందరినీ అలా ఒకేసారి ఇవ్వద్దు కదా, కొంచెం స్లో స్లోగా ఇవ్వండి, వాళ్ళ బాడీకి కూడా అలవాటు అవ్వాలి కదా. ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోద్ది ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ఫ్యామిలీని ఏమైనా మీరు పోషిస్తారా? అలా ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలాగా గైడెన్స్ ఇచ్చేసి ఎలా పడితే అలాగా మీకేదో డబ్బుల కోసం వాళ్ళ ప్రాణాలతో ఎందుకండి చెలగాటాలు ఆడుకుంటారు? అసలు ఏం అర్థం కావట్లేదండి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అసలు ఏం అర్థం కావట్లే. ఇవి కాక మళ్ళీ వాళ్ళకి టార్చర్ అనమాట. ఇవాళ ఆ ఫంక్షన్ ఉంది, రేపు పలానా ఫంక్షన్ ఉంది, నలుగురిని తేవాలి, అన్ని టికెట్లు కొనండి, ఇన్ని టికెట్లు కొనండి, అక్కడ ట్రైనింగ్ ఉంది, ఇక్కడ ట్రైనింగ్ ఉంది, ఆ డే ఉంది, ఈ డే ఉంది, family day, life style day, తొక్క డే, ఈ డే, ఆ డే. ఇది ఒక డబ్బులు తీసుకోవడానికి ఇది ఒక స్ట్రాటజీ అనమాట. ఎవడో ఒకడు కనిపెడతాడండి పనికి మాలినోడు. ఇంకా మిగతా వాళ్ళందరూ అదే ఫాలో అయిపోయి జనాల దగ్గర డబ్బులు ఎట్లాగైనా తీసుకోవాలంతే. మరి ఎలాగైనా డబ్బులు తీసుకోవాలి, దానికి ఏదో ఒక పేరు పెట్టడం ప్రోగ్రామ్స్కి, వాళ్ళని ఇందులోకి లాగడం.
ఇంకొకటి ఏంటంటే తెలుసా, మళ్ళీ ఐడి ఇస్తారంట. ఐడి ఇచ్చిన వాళ్ళ ఐడిలో వాళ్ళు కొనుక్కున్న మళ్ళీ మంత్లీ 7,800 8,000 కట్టాల్సిందేనంట. ఇది రూల్ అంట. కట్టకపోతే ఫైన్ వేస్తాము, ఊరుకోరు, ఇంకా కష్టం, అది చాలా ప్రాబ్లం అయిపోద్ది, మీరు కట్టాల్సిందే, మీ దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు చెయ్యమ్మా, మా కోసం అప్పు చేస్తున్నావు నువ్వు, నీ కోసం నువ్వు చేసుకుంటున్నావు. పాపం లేని వాళ్ళ దగ్గర ఇలాంటి మాటలండి. అప్పు చెయ్యమ్మా, హాస్పిటల్కి అయితే కట్టవా నువ్వు, డాక్టర్లు చెప్తే అప్పటికప్పుడు కట్టరా ఏంటి? అలాగే ఇది కూడా ముందు జాగ్రత్త. ఇది ఇక ఇట్లాగా అసలు బెదిరించి వాళ్ళని బాబో అసలు చాలా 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 వరస్ట్ కేసెస్ అండి, వరస్ట్ కేసెస్. నేను అదే చెప్తున్నానండి, దయచేసి నాకు కాల్ చేయొద్దు, ఇట్లాంటివి నాకు చెప్పొద్దు. ఈ వీడియో చూసాకైనా దయచేసి నాకు కాల్ చేయొద్దండి. సో ప్లీజ్, అందుకే నేను నెంబర్ కూడా మెన్షన్ చేయట్లేదు. నాకైతే కాల్ చేయొద్దు. ఇదిగోండి ఇక్కడ ఒక నెంబర్ పెడుతున్నాను కదా, ఇది ఎథిక్స్ డిపార్ట్మెంట్ అనమాట. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీ కంప్లైంట్ ఇచ్చుకోండి. మీరు ఏ ఊర్లో ఉన్నారు, మీ పేరేంటి, మీకు మీ ఎవరైతే మిమ్మల్ని అలా విసిగిస్తున్నారో ఆ వెల్నెస్ కోచ్ నేమ్ అట్లా ఎవ్రీథింగ్ మీరు ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు ఏదో చేసుకుంటారు. లేదా సైలెంట్గా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఏం కాదు. పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని ఓర గుమ్ముడు గుమ్ముతారు. మీరు చక్కగా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఏమండి ఇలాగ మాకు వాళ్ళు డబ్బులు కట్టేస్తున్నారు, ఇలా బెదిరిస్తున్నారు, డబ్బులు కట్టకపోతే ఫైన్లు వేస్తామంటున్నారు, అది ఇది అని చెప్పి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టండి. నేనైతే అదే చేస్తాను, కానీ నేను ఆ ప్రాబ్లంలో లేను కాబట్టి నాకు అది లేదు. నేనైతే డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ పెట్టేసి ఇలా జనాలు ప్రాణాలతో ఆడుకుంటున్నారని చెప్తా అది. సో మీరు కూడా అదే చేయండి. ఎవరైతే లాస్ అయ్యారో, ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటూ నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారో, నాకు కాదండి మీరు చేయాల్సింది, వీళ్ళకి చేయండి. వీళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు అనుకో, వీళ్ళు కూడా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళండి. మన బాబాయిలు ఉన్నారు కదా. మొన్న రీసెంట్లో ఒక కేసు వచ్చింది తెలిసిన వాళ్ళది. డైరెక్ట్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు. డైరెక్ట్ పవన్ కళ్యాణ్ నుంచి సిఐకి ఫోన్ వెళ్ళింది, సిఐ నుంచి డైరెక్ట్ అనమాట. అయిపోయింది ఆ కేస్ క్లోజ్డ్ 1 వీక్లో. అంత ఫాస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మామూలుగా లేదు కదా పాలిటిక్స్ కూడా, కాబట్టి అంత ఫాస్ట్గా ఉంటుంది. సో మీరు హ్యాపీగా ఇలా జనాల ప్రాణాలతో ఆడుకుంటున్నారని మీకు దగ్గరలో ఉన్న ఎమ్మెల్యేలకో పోలీసులకో ఒకళ్ళని పట్టుకొని మీరు ఇవ్వండి, వాళ్ళ సంగతి తీస్తారు, వాళ్ళ తాట తీస్తారనమాట. అట్లుంటుంది. అంతేగాని నాకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. ఇంకా నేను అసలు దీని గురించి మాట్లాడదలుచు, నాకు అసలు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో మంచి వెల్నెస్ కోచ్లు కూడా ఉన్నారు, పాపం వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అందరినీ అంటారు ఏంటని, అందరినీ అనట్లేదండి, ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అంటున్నారు, వాళ్ళకి మాత్రమే ఈ మాటలు, అర్థమైందా? సో ఇదండి. ఇక నేను మళ్ళీ మళ్ళీ టాపిక్ గురించి చెప్పను. మీకు ఇష్టం ఉంటే వాళ్ళకి చేసుకొని కంప్లైంట్ ఇవ్వండి. దయచేసి నాకు ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. Okay, so please don't irritate me once again and again. ఓకేనా? Thank you అండి ఓపిక్గా విన్నందుకు. వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. Okay, thank you so much for watching.